కరెంట్ బిల్లు కట్టే ప్రతి ఒక్కరికీ 78,000 రూపాయలు పొందుతారు. ఇలా దరఖాస్తు చేసుకోండి. ప్రధాన్ మంత్రి సూర్య ఘర్ యోజన PMSGY అనేది సాంప్రదాయ విద్యుత్కు ప్రత్యామ్నాయంగా సౌరశక్తిని ఉపయోగించడాన్ని ప్రోత్సహించడానికి కేంద్ర ప్రభుత్వం చేపట్టిన చొరవ. ఈ పథకం కింద రూఫ్టాప్ సోలార్ ప్యానెళ్లను రూఫ్టాప్ సోలార్ ప్యానెల్స్ ఇన్స్టాల్ చేయడం ద్వారా అర్హత కలిగిన కుటుంబాలు 78,000 వరకు సబ్సిడీని పొందవచ్చు మరియు తగ్గిన విద్యుత్ ఖర్చుల నుండి ప్రయోజనం పొందవచ్చు. పథకం యొక్క ముఖ్య లక్షణాలు: 300 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్. ఈ పథకం ద్వారా నెలకు 300 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ను అందించడం వల్ల సౌర వ్యవస్థలు ఉన్న కుటుంబాలు గణనీయంగా ఆదా చేసుకోవచ్చు. ఖర్చు ఆదా. సాంప్రదాయ విద్యుత్పై ఆధారపడటాన్ని తగ్గించడం ద్వారా కుటుంబాలు దేశవ్యాప్తంగా 18,000 కోట్లు ఆదా చేయగలవు. పర్యావరణ ప్రయోజనాలు. సౌరశక్తి పర్యావరణ అనుకూలమైనది, కాలుష్యాన్ని తగ్గిస్తుంది మరియు స్థిరమైన ఇంధన వినియోగాన్ని ప్రోత్సహిస్తుంది. అర్హత ప్రమాణాలు: కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగులు లేరు. కుటుంబ వార్షిక ఆదాయం తప్పనిసరిగా 1.5 లక్షలకు మించకూడదు. అప్లికేషన్ కోసం అవసరమైన పత్రాలు: ఆధార్ కార్డ్, గుర్తింపు రుజువు, రేషన్ కార్డ్, కుటుంబం మరియు ఆదాయ ధృవీకరణ, విద్యుత్ బిల్లు, విద్యుత్ వినియోగం మరియు వినియోగదారుల వివరాల రుజువు, నివాస ధృవీకరణ పత్రం, చిరునామా రుజువు, మొబైల్ నంబర్, కమ్యూనికేషన్ మరియు అప్డేట్ల కోసం, బ్యాంక్ పాస్బుక్, సబ్సిడీ బదిలీ కోసం, ఆదాయ ధృవీకరణ పత్రం, అర్హత రుజువు. ఎలా దరఖాస్తు చేయాలి? అధికారిక వెబ్సైట్ను సందర్శించండి. పథకం యొక్క అధికారిక పోర్టల్కి వెళ్ళండి. రూఫ్టాప్ సోలార్ కోసం దరఖాస్తు ఎంపికను ఎంచుకోండి. దరఖాస్తు ప్రక్రియను ప్రారంభించడానికి ఈ ఎంపికను క్లిక్ చేయండి. స్థాన వివరాలను అందించండి. మీ రాష్ట్రం, జిల్లా మరియు సంబంధిత విద్యుత్ శాఖ వివరాలను నమోదు చేయండి. కస్టమర్ని నమోదు చేయండి. మీ కస్టమర్తో సహా మీ విద్యుత్ ఖాతా వివరాలను ఇన్పుట్ చేయండి. దరఖాస్తు ఫారంను పూర్తి చేయండి. వ్యక్తిగత వివరాలను పూరించండి, అవసరమైన పత్రాలను జత చేయండి మరియు సమాచారాన్ని సమీక్షించండి. దరఖాస్తును సమర్పించండి. అన్ని వివరాలను ధృవీకరించిన తర్వాత ప్రక్రియను పూర్తి చేయడానికి సమర్పించు బటన్ను క్లిక్ చేయండి. పథకం యొక్క ప్రయోజనాలు: సోలార్ ప్యానెళ్లను ఇన్స్టాల్ చేయడానికి 78,000 వరకు ఆర్థిక సహాయం.
కరెంటు బిల్లుల్లో గణనీయమైన తగ్గింపు. పచ్చటి వాతావరణం కోసం పునరుత్పాదక శక్తిని స్వీకరించడాన్ని ప్రోత్సహిస్తుంది. ప్రధానమంత్రి సూర్య ఘర్ యోజన, ప్రధాన్ మంత్రి సూర్య ఘర్ యోజన స్థిరమైన కొత్త జీవనానికి మద్దతివ్వడమే కాకుండా అర్హులైన వారు కుటుంబాలకు ఆర్థిక ఉపశమనాన్ని కలిగి ఉంటుంది. సౌరశక్తికి మారడానికి మరియు దీర్ఘకాలిక ప్రయోజనాలను ఆస్వాదించడానికి ఈ అవకాశాన్ని కోల్పోకండి. ఈరోజే దరఖాస్తు చేసుకోండి మరియు పరిశుభ్రమైన, పచ్చటి భవిష్యత్తుకు సహకరించండి. 10వ తరగతి విద్యార్థులకు.